చాలా రోజుల తర్వాత పిల్లల్ని తీసుకుని ఒక మంచి మూవీకి అయితే వెళ్తున్నా. మా అబ్బాయి ఎప్పటి నుండో యానిమేషన్ మూవీ అంటున్నాడు. దేవుడి స్టోరీ ఇంకా యానిమేషన్ కాబట్టి వాడైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పి మా ఇంటి దగ్గర ఉన్న థియేటర్స్లో లేకపోయినా కూడా పీవీపీ మాల్కి వచ్చి మరీ ఈ మూవీ చూస్తున్నాము. యాజ్ యూజువల్ మేమైతే ఫిఫ్టీన్ మినిట్స్ లేట్లోనే ఉన్నాం. ఈ మాల్స్లో మూవీకి వస్తే స్నాక్స్తోనే చాలా ప్రాబ్లం. పాప్కార్న్ చిన్న ప్యాక్ ఫైవ్ హండ్రెడ్ అంట, డ్రింక్ టూ హండ్రెడ్, రెండు సమోసా నూట యాభై, టూ మచ్ అసలు. కానీ చాలా డేస్ అయింది మూవీకి వెళ్ళి. మూవీ మాత్రం చాలా బాగుంది. స్పెట్స్తో చూస్తున్నాం కాబట్టి త్రీ డీ ఎఫెక్ట్ కూడా వచ్చింది, భలే అనిపించింది. మూవీ అయిపోయిన తర్వాత రిలాక్స్డ్గా వెళ్తున్నాము. ఇక్కడ బుక్ ఫేర్ కూడా కండక్ట్ చేస్తే అది చూస్తున్నాను అనమాట. కిలో సేల్ అంటే బుక్స్ వెయిట్ బేస్ చేసుకుని సేల్ చేస్తారు. మినిమం వన్ కేజీ తీసుకోవాలి. వన్ కేజీ తీసుకుంటే four forty nine rupees per K G, five K G box తీసుకుంటే three ninety nine rupees per K G, ten K G box తీసుకుంటే three forty nine rupees per K G. ఇంట్లోనే చాలా బుక్స్ ఉన్నాయి, అవే అసలు చదివేదే లేదు. సో అలా చూసి వచ్చేసాం, కానీ నేనైతే ఏమీ తీసుకోలేదు. ఇదేనండి ఈరోజు వ్లాగ్. Bye bye.